మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి కృపా సాధన చారిటబుల్ ట్రస్ట్ తెలియకుండా నేను మట్ల కళ చేస్తున్నా చేస్తాండల్ పేసి ఎందుకు తీసుకుంటున్నారు రైట్ వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ చందు యాదవ్ సో ఈ మధ్యకాలంలో మనం తరచూ కొన్ని కొన్ని వార్తలు కానీ లేదా తరచూ కొన్ని కొన్ని సంఘటనలు చూస్తూ ఉన్నాము ఏదైతే ఉందో అనాథ శరణాలయాలు సో చిన్న పిల్లలు వృద్ధులు వితంతువులు సో ఇవన్నీ కూడా మేము ఒక ఆశ్రమం రన్ చేస్తున్నాము ఆశ్రమంలో మీ ఇంట్లో సో మీ ఇంట్లో వాడకుండా ఉన్న పాత బట్టలు కానీ సో ఇతరతర వస్తువులు కానీ మాకు ఇవ్వండి మేము అనాదాసులను తీసుకెళ్ళి వారికి అందచేస్తామంటూ కూడా ఈ మధ్యకాలంలో చాలా వరకు కూడా కృపా సాధన చారిటబుల్ ట్రస్ట్ సో వడా కోన్లీ మధురవాడ పేరుతో కొన్ని ఆటోలు వీధుల్లో తిరగటాన్ని మనం గమనించే ఉన్నాము సో దీనిపైన అసలు ఏంటి నిజంగా వీళ్ళు సర్వీస్ చేస్తూ ఉన్నారా సో అసలు ఏంటి కథ అని చెప్పి సుమన్ టీవీ దీని మీద ఒక ఆపరేషన్ చేద్దాం అని చెప్పి సో కంకణం కట్టుకుంది నిజంగా అది నిజమేనా నిజమైతే హండ్రెడ్ పర్సెంట్ సుమన్ టీవీ కూడా సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నది ఒకవేళ అది నిజం కాకపోతే నిజంగా చిన్న పిల్లల పేర్లు చెప్పి అనాథ శరణాలయంలో ఉన్న పిల్లల పేర్లు చెప్పి కలెక్ట్ చేస్తూ ఉన్నారు సో ఇది ఎంతవరకు కరెక్ట్ సో ఇది నిజం అబద్ధమా పక్కన పెడితే సో దాన్ని అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేసేందుకు సుమన్ టీవీ సిద్ధంగా ఉంది దీనికి సంబంధించి సో అసలు వెళ్దాము ఆటోలు ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం ఆరులోవ దగ్గర ఉన్నాము ఆరులోవ ఈ ఫోర్ రోడ్ ఏదైతే ఉందో పెద్ద గదిలు దాటిన తర్వాత మురసలో పార్క్ దగ్గరలో మనం ఉన్నాము సో నా వెనకాతల ఆటో ఉంది ఆటో విజువల్స్ ఇప్పుడు వీడియో జర్నలిస్ట్ చూపే ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుతానికి వీళ్ళు ఈ ఆటోలో తీసుకువచ్చిన అంటే ఏదైతే ఉందో కృపారాధన ఆ ట్రస్ట్ పేరుతో కలెక్ట్ చేసినటువంటి ఆ బట్టలన్నీ కూడా అక్కడ మూట కడతా ఉన్నారు మూట కట్టిన తర్వాత వీరు ఇక్కడి నుంచి బయలుదేరుతారు ఇక్కడి నుంచి బయలుదేరి ఎక్కడికి వెళ్తారో సో తెలియదు మనకు కూడా సో ప్రస్తుతం మనం కూడా వారిని ఫాలో చేసే పనిలో అయితే ఉన్నాము వీరు ఇక్కడ నుంచి బయలుదేరి ఎక్కడికి వెళ్తారు వీరు డెన్ ఎక్కడ ఉందో కనుక్కునే ప్రయత్నం అయితే మనం చేద్దాం సో ఆటో అయితే ఎన్ఐడి క్రాస్ అవుతుంది సో ఎన్ఐడి క్రాస్ అయ్యి ఎక్కడికి వెళ్తుందో చూడాలి ఆటో అని అసలు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి కూడా ఫాలో అవుతున్నాం వీళ్ళు బట్టలు కలెక్ట్ చేసిన తర్వాత ఆరు దగ్గర అంతా కూడా ఆ బట్టలన్నీ కూడా గ్రేడింగ్ చేశారు గ్రేడింగ్ చేసి ఆ బట్టలు కూడా వీళ్ళు ఎత్తుకొని సో ఆడవాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళని గోపాలపట్నం ఆర్చి దగ్గర అయితే ముగ్గురు ఆడవాళ్ళు దిగిపోయారు సో ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయనే ఆ లోడ్తో లోడ్ని తీసుకొని వెళ్తున్నారు ఇది ఎన్ఏడి ఇది ఎన్ఏడి ఓవర్ సో ఎన్ఏడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళి దారి గుండా ఆటో అయితే వెళ్తూ ఉంది ప్రస్తుతం శీలానగర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము నా వెనకాతల నుంచి నా వెనకాతలే ఆటో ఉంది సో విజువల్స్లో చూడవచ్చు నా వెనకాతల నుంచి అది ఆటో ముందుకు వెళ్తుంది సో

వెళ్లి వస్తరు. ఇంకొకటి తీ కార్మె తీసుకువెళ్తాను నేను. ఇక్కడ వచ్చిన బట్టలు కార్మె తీసుకుని పోతారా? ఈల ఇక్కడప్పటి నుంచి ఉంటారు. చానల్ అది మొన్న మొన్న వచ్చింది ఇక్కడ రాడయితే సంవత్సరం అవుతుంది. ముందు అటు ఉండేవారు ఎక్కడ పోచారు? సో ఇది ఇప్పుడు బాబాయ్ చెప్పినట్టు వీళ్ళు అనగాసనమం పేరు చెప్పి కృపారాధన చారిటబుల్ ట్రస్ట్ ఇక్కడ చూడొచ్చు మిదులాపూరి ఊడ ఆన్లీ విశాఖపట్నం. సో వీళ్ళు ఇక్కడ నుంచి అంటే ఆ బట్టలు ఏరియాలోకి వెళ్ళి బట్టలు కలెక్ట్ చేసుకొని వస్తూ ఉన్నారు వచ్చిన తర్వాత ఈ బట్టలన్నీ వీళ్ళు మూట కట్టి పెడితే ఒక వ్యాన్లు ఇందాక మనం విజువల్స్లో చూపించినట్టు ఆ వ్యాన్స్ వచ్చి వీళ్ళ దగ్గర బట్టలు కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోతాయి సో ఇక్కడ ఇందులో ఏమున్నాయో చూద్దాం ఒకసారి సో బట్టలతో పాటు రైస్ రైస్ బ్యాగులు బట్టలు ఉన్నాయి ఇందులో ఇందులో ఇది ఇంకా సాగ్రిగేట్ చేయలేదు సో ఆ ఆటోని చూద్దాం మనం ఏదైతే ఫాలో అయ్యామో ఆ ఆటో ఇది సో ఆర్లో దగ్గర నుంచి ఈ ఆటోని మనం ఫాలో అవుతూ రాగా గోపాలపట్నం ఆర్చ్ ఏదైతే ఉందో ఆర్చ్ దగ్గర రాగానే అక్కడ ముగ్గురు ఆడవాళ్ళు ఆటోలోంచి దిగిపోయి వెళ్ళిపోయారు సో ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆటో ఓనరో డ్రైవరో తెలియదు ఆయన మాత్రమే అక్కడ నుంచి గోపాలపట్నం ఆర్చ్ దగ్గర నుంచి ఆటో నడిపించి గాజువాక జోగాపాలెం వరకు కూడా రావడం జరిగింది వీళ్ళు ఒక సంవత్సరం క్రితం ఇక్కడికి వచ్చారంట సో స్థానికులు చెప్తూ ఉన్నారు సో మనం ఆ కథన లోపల వీరు కట్టే మోటలు ఈ కట్టన్ లోపల ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం వీడియో జర్నలిస్ట్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఉన్నాడు మూట కట్టినటువంటి బట్టలన్నీ కూడా ఇవన్నీ సో సాగ్రిగేట్ చేసి కట్టుకున్నారు నీట్గా దేనికి దానికి సపరేట్ చేశారు సో దేనికి దానికి సపరేట్ చేసి సాగ్రిగేట్ చేసి బట్టలన్నీ కూడా మూట కట్టారు ఈ బట్టలన్నీ ఇక్కడ నుంచి ఒక వ్యాన్ వస్తుంది వ్యాన్ వచ్చిన తర్వాత వ్యాన్ వీళ్ళందరి దగ్గర కూడా ఈ బట్టలను కలెక్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది అని చెప్పి చుట్టుపక్కల స్థానికులు కూడా చెప్తా ఉన్నారు అసలు ఈ బట్టలు ఎక్కడికి వెళ్తున్నాయి నిజంగా అనాథ శరణాలయంకే వెళ్తున్నాయా లేకపోతే ఎక్కడికి వెళ్తున్నాయి ఆ విషయాలు కూడా సుమన్ టీవీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది అసలు ఇటువంటి ఆటోలు ఏరియాలో చాలా ఉన్నట్టు తెలుస్తుంది అసలు మిగతా ఆటోలు కూడా మనం వెళ్ళి చూద్దాం ఒకసారి మిగతా ఆటోలు కూడా ఎట్లా ఉన్నాయో సో ఇదొక ఆటో ఇది కూడా సేమ్ ఫ్లెక్సీ సో సేమ్ ఫ్లెక్సీలు ఎక్కడ మార్పు ఉండదు ఇది కూడా కృపా సాధన చారిటబుల్ ట్రస్ట్ మధురవాడ మిథిలాపురి కాలనీ వడా కాలనీ సో మిథిలాపురి వడా కాలనీ మధురవాడ సో సేమ్ ట్రస్ట్ సో నెంబర్ ఆటో నెంబర్ చూద్దాం ఏపీ థర్టీ నైన్ టీఎక్స్ ఏపీ థర్టీ నైన్ టీఎక్స్ జీరో ఫైవ్ సెవెన్ ఎయిట్ సో ఇది మీరు ఆల్రెడీ బట్టలు సెలెక్ట్ చేసి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేశారు ఆటో అయితే ఖాళీగా ఉంది సో ఇంకొన్ని ఆటోలు ముందు ఉన్నాయి అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఇక్కడ కూడా ఒక ఆటో ఉంది ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు ఇది ఇదంతా కూడా ఇది కూడా కృపా సాధన ఎందుకంటే కలెక్ట్ చేసిన తర్వాత వీరు కలెక్ట్ చేసేంత వరకు మాత్రమే ఈ ఫ్లెక్సీ ఏదైతే ఉందో దాన్ని కిందకి దించి ఉంచుతారు వన్స్ కలెక్ట్ చేసిన తర్వాత మోటల్ కట్టేసుకున్న తర్వాత ఈ ఫ్లెక్సీని మళ్ళీ మడతేసేస్తారు ఎవరో చూడకుండా సో ఒకసారి మీ ముందే మీ కళ్ళ ముందే ఈ ఫ్లెక్సీని ఓపెన్ చేస్తూ ఉన్నాను ఇది కూడా సేమ్ కృపా సాధన అనే ఉంటుంది ఎటువంటి ఇది కూడా ఉండదు ఇది కూడా సేమ్ ఫ్లెక్సీ కృపా సాధన చారిటబుల్ ట్రస్ట్ మిథిలాపురి వడా కాలనీ మధుర సో ఇది కూడా సేమ్ ఫ్లెక్సీ సేమ్ బొమ్మలో ఎటువంటి ఇది కూడా లేదు సో చూసారుగా సో లోపల ఏమైనా ఉన్నాయా లేదో చూద్దాం ఒకసారి సో ఇది లోపల వీళ్ళు కలెక్ట్ చేసి తీసుకువచ్చిన బట్టలు సో లోపల ఉన్నాయి ఇంకా పట్టికర్లేదు వీళ్ళు ఈ కలెక్ట్ చేసిన బట్టలన్నీ వీలు ఇంటికి తీసుకుంటుంది ఒకసారి ఆటో నంబర్ చూడండి ఆటో నంబర్ ఏపీ థర్టీ నైన్ టీపీ సెవెన్ టూ నైన్ జీరో సో ఇక్కడ ఒక్కసారి మిథులాపురి వడాకాలనీ మధురవాలో ఆశ్రమం ఉంది కృపాసాధన చారిటబుల్ ట్రస్ట్ సో ఇక్కడ మనం ఉండే ప్లేస్ గాజువాక జోగవాణి పాలెం ఏరియా ఒకసారి చెప్పాను మళ్ళీ గాజువా హై స్కూల్ రోడ్ ఓకే సో గాజువాక హై స్కూల్ రోడ్ దగ్గర ఆటో ఉంది మీరు నెలకి డబ్బులు కడుతున్నారా ఎంత కడతారు నెలకి వెయ్యేసి రూపాయల నెలకు వెయ్యి అంతే ఎన్ని మంది తిరిగి మంచి బండికి బండిలో మామూలుగా ఎంత మంది తిరుగుతారు నాలుగు నాలుగు ఐదుగురు తిరుగుతారు అన్ని వీలు కడతారు నెలకి నెలకి ఎంత నెలకి అంతిస్తారు మీరు ఇద్దరు ఇద్దరు అంటే ఎన్ని మనుషులు తిరుగుతారు అన్ని రెండు వేలు హాస్టల్ మధురవాడు మధురవాడ మధ్య ఆస్తి పేరు హాస్టల్ మధురా ఉండదా మధురవాడ చిన్న పిల్లలు పాపం వీళ్ళు చదువుకోవాల్సిన వయసులో తల్లిదండ్రులు తీసుకొచ్చేసి ఈ విధంగా ఆ చారిటబుల్ ట్రస్ట్ అంటున్నారు ట్రస్ట్ పేరు తెలియదు మధురవాడ అంటున్నారు ట్రస్ట్ ఏంటండి ఆయన ఆటో ఆయన అడిగినా కూడా ట్రస్ట్ పేరు కూడా తెలియకుండా ట్రస్ట్ పేరుతో ఈ రోజు ఎట్లా కలెక్ట్ చేస్తా ఉన్నారు మీ పేరేంటి పేరు శ్రీను శ్రీనా సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు మధురవాడ బల్ల అంటే మధురవాడ ఎవరు సారవరు మీ సారవర మధురవాడ అప్పుడు మీరు డైలీ ఏం చేస్తుంటారు ఆటో తీసుకెళ్ళి

మరి సార్ ఎవరో తెలియకుండానే నువ్వు బట్టలు అలా కలిసి చేస్తావు నేను చేస్తలేదు ఒక ఆటో ఏ ఆటో ఎవరు ఆటో ఎవరు అక్కడ ఎక్కడో ఉన్నారో అడిగామ్ ఈ ఆటో అయితే మీకు కాదు కదా తీసుకెళ్ళిపోవచ్చు కదా ఆటోని ఆటోని తీసుకు పంపించేది సో వీరు చెప్పిన ఎవరైతే ఉన్నారో ఆటోని ఆటో వేసుకొని వెళ్ళి ఆటో ద్వారా బట్టలు వస్తువులు కలెక్ట్ చేసుకున్న వాళ్ళు వచ్చి ఏం చెప్తా ఉన్నారంటే ఆశ్రమానికి ఏదైతే ఉందో కృప సాధన చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో మధురవాడ మిదిలాపూర్ కాలనీలో ఉన్నట్టు వుడా కాలనీలో ఉన్నటువంటి చారిటబుల్ ట్రస్ట్కి ప్రతీ నెల కూడా వీరు ఆటోకి ఎంతమంది తిరిగితే అన్ని వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు చారిటబుల్ ట్రస్ట్ పేరు చెప్పి బట్టలు కలెక్ట్ చేసేస్తున్నారు ఇతర వస్తువులు కలెక్ట్ చేసేస్తున్నారు వీధుల్లోకి వెళ్తా ఉన్నారు దండుకుంటున్నారు సో కృపారాధన కృపా సారీ కృపా సాధన చారిటబుల్ ట్రస్ట్ నుంచి వచ్చాము అనాథాశ్రమానికి పిల్లలకి సహాయం చేయండి అంటూ కూడా వీళ్ళొక పాంప్లెట్ ఇవన్నీ పట్టుకొని వీధుల్లో డొనేషన్ చేస్తూ ఉన్నారు ఆ వచ్చిన డొనేషన్ ఇది కూడా ఆశ్రమానికి ఎవరో ఆశ్రమానికి చెందదు సో ఆశ్రమం పేరు చెప్పి వీరి దగ్గర దగ్గర విశాఖపట్నంలో సుమారు యాభై ఆటోలు వరకు అయితే ఉన్నట్లయితే తెలుస్తూ తెలుస్తా ఉంది సో ఇవన్నీ వీళ్ళు కలెక్ట్ చేసినవన్నీ కూడా బట్టలు ఇవన్నీ కూడా వీరు మన ముందే ఒక గ్రేడింగ్ చేయడం జరిగింది గ్రేడింగ్ చేసి మోటార్ కట్టడం కూడా జరిగింది ఇవన్నీ కూడా ఒక వ్యాన్ వస్తుంది ఆ వ్యాన్ వచ్చి వారు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళిపోతారు వీరికి డబ్బులు ఇచ్చి తీసుకెళ్లిపోతారు అక్కడి నుంచి వేరే చోటకి తరలిస్తా ఉన్నారు అది కూడా అది కూడా సుమన్ టీవీ కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తుంది సో ఇక్కడ వరకు వచ్చినప్పుడు సో ఆ చారిటబుల్ ట్రస్ట్ పేరు చెప్పి వీళ్ళు వీధుల్లో తిరిగి వీధుల్లో కలెక్షన్ చేసి పేద పిల్లలకి సహాయం చేయండి అంటూ కూడా పేద పిల్లల పేరుతో ట్రస్ట్ పేరుతో ప్రజల వద్ద నుంచి అన్ని కలెక్ట్ చేసి వీరు ఇష్టాన రీతిలో అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటా ఉన్నారు దీనికి గాను ట్రస్ట్ పేరు చెప్పి డొనేట్ చేసినందుకు గాను వీరు ప్రతి నెల కూడా ట్రస్ట్ ఏదైతే ఉందో కృపా సాధన చారిటబుల్ ట్రస్ట్ ఎవరైతే ఉన్నారో వారికి మేము డబ్బులు ఇస్తా ఉన్నాము నెలకి ఐదు వేలు ఐదు వేల రూపాయలు ఒక్కొక్క ఆటో నుంచి కూడా ఐదు వేల రూపాయలు ఇస్తామంటూ కూడా వారే ఎవరైతే ఉన్నారో ఆటో వాళ్ళు వారే చెప్తా ఉన్నారు ఎంత జరుగుతుంది ఎంత ఒక పెద్ద మా మాఫియా నడుస్తూ ఉంది ఇప్పటికైనా సంబంధిత శాఖల అధికారులు కానీ పోలీసులు కానీ ఇటువంటి చర్యలు అనాథ పిల్లలు అంటే చిట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రీతిలో అనాథ పిల్లల పేరు చెప్పి వీధుల్లోకి వెళ్ళి డొనేషన్ చేసి బట్టలు తీసుకొని పప్పులు తీసుకొని ఉప్పులు తీసుకొని బియ్యం తీసుకొని ఇవన్నీ కూడా వీరు ఇక్కడికి తీసుకొచ్చి అక్కడ కలెక్ట్ చేసిన తర్వాత ఆశ్రమానికి తీసుకువెళ్లకుండా ఇక్కడికి తీసుకొచ్చి వీరి ఇంట్లో పెట్టుకొని సాగ్రిగేట్ చేసి దేనికి దానికి మళ్ళీ ఇది ఒక పెద్ద మాఫియా సో ఈ బట్టలన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నా అది కూడా సెకండ్ వీడియోలో అది కూడా సుమన్ రిసార్ట్ చేస్తుంది ఈ బట్టలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి సో ఈ రోజు కూడా సో వీరు వీధిలోంచి కలెక్ట్ చేసిన తర్వాత ఆరిలో నుంచి కూడా ఒక ఆటోని ఫాలో కావడం జరిగింది ఆటో చూస్తే ఎక్కడికి వస్తే ఒక ఆటో కదా అనుకొని మనం వచ్చాము ఎక్కడికి వస్తే పదుల సంఖ్యలో ఆటోలు ఉన్నాయి ఆటో నెంబర్లు కూడా మన దగ్గర ఉన్నాయి సో ఎప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి అసలు ఈ కృపా సాధన చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకంపై మీరు ఒక విచారణ నిజ నిర్ధారణ కమిటీస్ ఒక విచారణ కనుక చేయకపోతే ఇంకా చాలా ఆటోలు ఇప్పటికే దగ్గర దగ్గర వీళ్ళందరూ కూడా ఇక్కడ స్థానికులు వీరు కాకినాడ అమలాపురం అంటే ఉభయ గోదావరి జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ బతుకుతా ఉన్నారు బతకడంలో ఎటువంటి తప్పు కూడా లేదు నిజంగా సో కాకపోతే ట్రస్ట్ పేరు చెప్పి చిన్నపిల్లల పేర్లు చెప్పి మహిళల పేర్లు చెప్పి అనాథల పేర్లు చెప్పి వీళ్ళు ఎలా కలెక్ట్ చేసి ఇవన్నీ కూడా తీసుకొని అమ్ముకొని ఇట్లా సొమ్ము చేసుకుంటున్నారు సో ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి దీనిపై ఒక విచారణ జరిపి ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం సో అసలు ఈ బట్టలన్నీ ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి అది కూడా రెండో వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేద్దాం చూస్తూ ఉండండి సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు సుమన్ టీవీ విశాఖపట్నం